1901 తర్వాత అత్యంత వేడి సంవత్సరంగా 2023 రికార్డుల్లోకి ఎక్కింది. ఆ ఇయర్ రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. 2024 అంతకంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉండేలా కనిపిస్తోంది. ఇక 2025 ఇంకెలా ఉండబోతుందో చెప్పలేం, కానీ అర్థం చేసుకోవచ్చు ఎండలు ఏ స్థాయిలో ఉంటాయో. అందుకే ఈ ఉష్ణోగ్రతలను తగ్గించేందుకు మానవ ప్రయత్నాలు మొదలయ్యాయి. పొల్యూషన్ను ఎలాగో కంట్రోల్ చేయలేకపోతున్నాం, కనీసం ఎండలనైనా కాస్తంత తగ్గించగలిగితే అదే 10,000. అయితే అది మన చేతుల్లో ఉందా? ఉందంటున్నారు యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ పరిశోధకులు. సూర్యకాంతిని వెనక్కి పంపించగలిగితే 1 నుంచి 2 వరకు ఉష్ణోగ్రతలను తగ్గించొచ్చని చెబుతున్నారు. దీనిపైన 2023లో ఒక ప్రయోగం చేపట్టారు. అది ప్రయత్నం మాత్రమే, కానీ ఇది కాని సక్సెస్ అయితే మనం ఇంతగా ఎండల్ని భరించాల్సిన అవసరం ఉండదు. ఆ ప్రయోగం ఏంటి, దీనివల్ల మనకు కలిగే లాభాలేంటి తెలుసుకోవాలంటే ఈ వీడియో ఒకసారి చూసేయండి. గ్లోబల్ వార్మింగ్ ప్రభావంతో 2023లో ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు భారీగా పెరిగాయి. కరువు, వరదలు, ఇతర ప్రకృతి విపత్తులు సంభవించాయి. పారిశ్రామిక విప్లవం తర్వాత 1850 నుంచి 1900 సంవత్సరం మధ్య సగటు కంటే 2023లో 1.4 డిగ్రీల ఉష్ణోగ్రత ఎక్కువగా నమోదైంది. కొత్తగా వచ్చే సాంకేతిక ఉత్పత్తి విధానాలు, పారిశ్రామికీకరణ వల్ల భూమిపై ఉష్ణోగ్రత, వాతావరణ కాలుష్యం పెరిగిపోయాయి. కాలుష్యం తగ్గించుకోవాలి. అయితే అన్ని దేశాలు అందుకు ముందుకు రావట్లేదు. దీంతో శాస్త్రవేత్తలే ఓ అడుగు ముందుకేశారు. సూర్యుడి నుంచి వచ్చే కాంతిని వెనక్కి పంపితే ఉష్ణోగ్రతలు తగ్గుతాయని ఆ యాంగిల్లో పరిశోధనలు చేశారు. ఇందుకోసం మేఘాలను ప్రకాశవంతం చేసే టెక్నాలజీని వాళ్లు ఉపయోగించారు. ఈ టెక్నాలజీతో సూర్యుడి నుంచి వచ్చే కాంతి చిన్నదిగా ప్రతిబింబించేలా చేస్తుంది. ఫలితంగా ఒక ప్రాంతంలో ఉష్ణోగ్రతలను తగ్గిస్తుంది. దీంట్లో భాగంగానే 2023 ఏప్రిల్ 2న యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ పరిశోధకులు శాన్ ఫ్రాన్సిస్కోలో విమాన వాహక నౌకపై ఉంచిన స్నో మిషన్ లాంటి పరికరం నుంచి ఎక్కువ వేగంతో ఆకాశంలోకి ఉప్పు నీటిని పొగమంచులాగా ప్రయోగించారు. Coastal atmospheric aerosol research and engagement అనే రహస్య ప్రాజెక్టు కింద ఈ ప్రయోగం చేపట్టారు. అందుకే ఈ ప్రాజెక్టు గురించి విషయాలు ఆలస్యంగా బయటకొచ్చాయి. 1990లో బ్రిటిష్ భౌతిక శాస్త్రవేత్త జాన్ లాథమ్ వివరించిన సూర్యకాంతిని ప్రతిబింబించే మేఘాలను అద్దాలుగా ఉపయోగించాలనే థియరీ ఆధారంగా ఈ ప్రయోగం చేపట్టారు. జాన్ లాథమ్ సిద్ధాంతం ప్రకారం 1000 నౌకలతో సముద్రపు నీటి బిందువులను గాలిలోకి పంపించడం ద్వారా వేడిని వెనక్కి పంపి భూమి ఉష్ణోగ్రతలను తగ్గించవచ్చు. దీని ఆధారంగా చేసుకునే ఈ ప్రయోగం చేపట్టారు. ముందు గాల్లోకి ఉప్పు నీటిని పొగమంచులాగా స్ప్రే చేస్తారు. ఆ నీరు మేఘాలపైకి చేరి మేఘాలు ప్రకాశవంతంగా మారతాయి. సాధారణం కంటే ఎక్కువగా బ్రైట్ గా అవుతాయి. అంటే అద్దంలా మెరుస్తాయన్నమాట. అప్పుడు ఆ మేఘాలపై పడిన సూర్యకాంతి తిరిగి వెనక్కి వెళుతుంది. సూర్యకిరణాలు మేఘాలను చేరి రిఫ్లెక్ట్ అయ్యి తిరిగి సూర్యుడి వైపు ప్రయాణిస్తాయి. దీంతో సూర్యకిరణాలు భూమిపైకి తక్కువగా వస్తాయి. దీనివల్ల ఉష్ణోగ్రతలు కూడా తగ్గుతాయి. కానీ ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోవాలి.
ఉప్పు నీటి కణాల పరిమాణం చాలా ముఖ్యం. కణాలు చిన్నవిగా ఉంటే అవి ప్రతిబింబించవు. పెద్ద కణం మేఘాలను మరింత తక్కువగా ప్రతిబింబిస్తుంది. అంటే పెద్ద సంఖ్యలో ఉండే చిన్న బిందువులు తక్కువగా ఉండే పెద్ద బిందువుల కంటే ఎక్కువ సూర్యకాంతిని ప్రతిబింబిస్తాయి. ఈ పరీక్ష కోసం వెంట్రుక మందంలో అంటే 1లో 700 వంతు ఉండే కణాలు అవసరం. ప్రతి సెకనుకు క్వాడ్రిలియన్ కణాలను స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియతో కొంతవరకు లాభం ఉంటుందని చాలా మంది శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. కార్బన్ డైఆక్సైడ్ కారణంగా పెరిగిన గ్లోబల్ వార్మింగ్ ను తగ్గించగలదని చెబుతున్నారు. అదే సమయంలో మరికొంతమంది సోలార్ మోడిఫికేషన్ మెథడ్ ఫలితాలను అంచనా వేయడం కష్టమని చెబుతున్నారు. ఈ ప్రయోగం విజయవంతమైతే పెరుగుతున్న సముద్రపు ఉష్ణోగ్రతలకు మంచి పరిష్కారం లభిస్తుంది. ఈ ప్రయోగం సక్సెస్ అవ్వాలని, అది ప్రపంచమంతా విస్తరించాలని, కాస్తైనా ఎండల నుంచి ఉపశమనం కావాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.